నిన్న ఒక historic moment, mile stone agreement అని చెప్పి ఒక మెగా డీల్ అని మాట్లాడాం. ఏమిటది అంటే ఈరాన్కు సంబంధించిన చాబహార్ పోర్ట్. సో ఇమీడియట్గా వరల్డ్ పోలీస్ అమెరికా, సో వాళ్ళ వైపు నుంచి భారత్కు ఒక హెచ్చరిక, మామూలు హెచ్చరిక కాదండి, తీవ్ర హెచ్చరిక. ఈరాన్తో ఎవరైతే వ్యాపార ఒప్పందాలు పెట్టుకుంటారో సో వాళ్ళు చాలా చాలా ప్రమాదంలో ఉన్నారు, గ్రేట్ రిస్క్లో ఉన్నారు, పొటెన్షియల్ రిస్కులు వాళ్ళు ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది డైరెక్ట్గా మేము భారత్కి చెప్తున్నాము, ఇలాంటి అగ్రిమెంట్లు మీరు చెయ్యకూడదు, ఇమీడియట్గా ఈ అగ్రిమెంట్స్ క్యాన్సల్ చేసుకోండి అని చెప్పి మీకు అక్కడ ఎవరు, మీకు స్టేట్ డిపార్ట్మెంట్ వాళ్ళ స్పోక్స్ పర్సన్ వేదాంత్ పటేల్ అంటారు. సో ఇతను ఇలాంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. మరి భారత్ వైపు నుంచి స్పందన ఏమిటి అంటే, ఇది మాకు సంబంధించిన వ్యవహారం, ఈరాన్ అనబడే దేశము భారత్ అనబడే దేశానికి సంబంధించిన ఇంటర్నల్ అఫైర్, ఇందులో అమెరికా కలగజేసుకోవడము అనేది ఒట్టి వేస్ట్. మీరు ఏం చెయ్యాలని అనుకుంటున్నారో చేసుకోండి, మేమైతే ఈ ఒప్పందం మీద సంతకాలు పెట్టాము, చాలా చాలా ఆలోచించి 10 ఏళ్ల పాటు ఈ అగ్రిమెంట్ మాకు ఆల్ ఇంపార్టెంట్ అని గ్రహించి మేము ఈరాన్తో ఈ చాబహార్ పోర్టుకి సంబంధించి ఈ ఎంఓయు వేసుకున్నాము అని చెప్పి చెప్పాం. కానీ మీరు చూడండి, ఈరాన్ విషయం ఇలా ఉంది అంటే ఈరాన్తో ఏ దేశము వ్యాపారము చేసినా మేము వాళ్ళని శిక్షిస్తాము అని చెప్పి అమెరికా వాడు చెప్తున్నాడు. మరి రష్యా సంగతి ఏంటండి? సో రష్యా మీద మేము శాంక్షన్స్ విధించాం, న్యూ శాంక్షన్స్ విధించాం. అంటే ఏంటి, నెల నెల రివైవల్, 3 నెలలకి ఒక శాంక్షన్, ఇంకొక 3 నెలలకి కొత్త రకమైన శాంక్షన్స్. అంటే రష్యాను పూర్తిగా డెస్ట్రాయ్ చేసాలి, సర్వనాశనము చెయ్యాలి. ఈ లెక్కలో వీళ్ళు రష్యాతో ఎవరైతే వ్యాపారము చేస్తారో వాళ్ళని శిక్షిస్తాము. సో ఇప్పుడు నేను ఏం మాట్లాడుతున్నానో మీకు అర్థమై ఉంటుంది. ఈరాన్కి ఇండియాకు మధ్య చాబహార్ ఒప్పందము 10 ఏళ్ళు కాంట్రాక్ట్. ఇదే ఒప్పందము, ఇలాంటి ఒక ఒప్పందము రష్యాతో వేసుకుంటే అమెరికా రెస్పాన్స్ కూడా మేము మిమ్మల్ని హెచ్చరిస్తున్నాము, మిమ్మల్ని శిక్షిస్తాము, మీ మీద శాంక్షన్స్ విధిస్తాము. ఇదే కదండి వీళ్ళు మాట్లాడారు. నిన్నటికి నిన్న చూడండి, కౌన్సిల్ ఆన్ ఫారిన్ రిలేషన్స్ అని చెప్పి వాషింగ్టన్లో ఒక కార్యక్రమం. సో ఇందులో చీఫ్ గెస్ట్ ఎవరు అంటే ఎరిక్ గార్సెట్టి అనబడే American ambassador to India. So ఈయన మాట్లాడుతున్నాడు, ఏమండి మీరు ఈ రష్యా ఆయిల్స్ గురించి చెప్తున్నారు చూసారా, మేము చెప్పబట్టి భారత్ ఇవాళ రష్యా దగ్గర ఆయిల్స్ కొంటున్నారు, అమెరికా పర్మిషన్ ఇచ్చింది, we allowed India to buy Russian oils. పచ్చి అబద్ధం. అంటే ఈరాన్ గురించి మాట్లాడేటప్పుడు ఒకలా మాట్లాడతారు, రష్యా గురించి అన్నప్పుడు ఇంకొకలా మాట్లాడతారు. ఇరాన్ మీద శాంక్షన్స్ ఉన్నాయి, రష్యా మీద శాంక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ ఇంత పచ్చి అబద్ధం అంటే నేను చెప్పడం లేదండి, వెస్టర్న్ మీడియా రాస్తుంది. ఎరిక్ గార్సెట్టి ఇంత పచ్చి అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నావు? వాళ్ళ దగ్గర కూడా డేటా ఉంటుంది కదా. సో వాళ్ళు అడుగుతున్నారు, నీకు ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు? నువ్వు ఒక సందర్భములో భారత్ నువ్వు రష్యా వద్ద ఆయిల్స్ కొంటే నీ మీద శాంక్షన్స్ విధిస్తామని చెప్పి బెదిరించేవా లేదా? ఇదే విషయమే జైశంకర్ ప్రపంచములో ఎక్కడికి వెళ్ళినా కూడా, మీది యూరోప్ అనండి, ఆసియా ఖండములో కొన్ని దేశాలనండి, మీకు ఇంకా సౌత్ అమెరికా అనండి, ఎక్కడికి వెళ్ళినా ఇన్వేరియబుల్గా ఇదే క్వశ్చన్. ఏమండి మీరు రష్యా దగ్గర ఆయిల్స్ కొంటున్నారు కదా, మీ మీద అమెరికా శాంక్షన్స్ విధిస్తే మీ స్పందన ఏమిటి అంటే జైశంకర్ గారు ఒకే ఒక విషయం మాట్లాడేవాళ్ళు, ఇది మా దేశానికి సంబంధించిన విషయం అండి, మా దేశానికి అవసరము కాబట్టి రష్యా వద్ద మేము ఆయిల్స్ కొంటున్నాం, వాళ్ళు మాకు డిస్కౌంటెడ్ ఆయిల్స్ ఇస్తున్నారు. ఏ రోజు కూడా రష్యా మాట తప్పలేదు, మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. భారత్ ఎలా అడిగితే ఎలా కోరుకుంటే అలాగే రష్యా ప్రవర్తించింది. ఏంటండి ఇవాళ బ్రహ్మోస్ లైక్ మిసైల్స్ అని మనం మాట్లాడుతున్నాం, రష్యా వైపు ఏమైనా తేడాగా ఉందా? చెయ్యండి, మంచిదే కదా. Make in India, make in India అద్భుతంగా ఉంది, ఎవరు పుతిన్ గారు మాట్లాడుతున్నారు. కాబట్టి అలాంటి ఒక రష్యాతో మేము గొడవ పడాల్సిన అవసరం లేదు, మాకు శత్రుత్వం లేదు. మీరు మీరు కలిసి గొడవ పడి శత్రుత్వాన్ని పెంచుకొని వాళ్ళ మీద మీరు శాంక్షన్స్ విధిస్తే మాకు దానికి ఎటువంటి సంబంధము లేదు. We will continue to buy Russian oils అని క్లియర్గా ప్రతి ఒక్క సందర్భంలో చాలా చాలా ఇబ్బంది పడుతున్నాం, తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెస్తున్నారు, విపరీతంగా మమ్మల్ని ప్రెషర్ పెడుతున్నారు. అయినా కూడా మేము రష్యన్ ఆయిల్స్ కొనడము మాననే మానము, ఏం జరిగినా we will buy Russian oils అని చెప్పి జైశంకర్ గారు చెప్పారు. కానీ ఇవాళ ఏం జరిగింది? ఇదే ఎరిక్ గార్సెట్టి మేము చెప్పాము కాబట్టి భారత్ రష్యా వద్ద ఆయిల్స్ కొంటుంది, మీరెందుకండి చెప్తారు? ఇదే అడిగారు, మీరెందుకు చెప్తారు? నువ్వు ఎందుకు చెప్తావు భారత్ నువ్వు వెళ్ళి రష్యన్ ఆయిల్స్ కొను అంటే? దానికి ఎరిక్ గార్సెట్టి జవాబు ఏంటంటే, గ్లోబల్గా ఈ ఆయిల్ ప్రైసెస్ పెరగకూడదు కాబట్టి ఎవరో ఒకళ్ళు ఈ ఆయిల్ ప్రైసెస్ని కంట్రోల్ చెయ్యాలి, ఆ దేశము భారతదేశం అని చెప్పి మేము చూసాము, మేము ఎంకరేజ్ చేశాము, నువ్వు కొను, నీ మీద మేము శాంక్షన్స్ విధించామని మేము పచ్చి అబద్ధాలండి, పచ్చి అబద్ధాలు.
సో ఇలా చెప్పేటప్పుడు మీకు ఏమైందంటే ఆ G7 nations యొక్క ప్రైస్ క్యాప్, సో దీనిని మీరు ఫాలో అవ్వాలి అన్నారు. 60 USD per barrel అన్నారు, మనం ఫాలో అయ్యాం. సో దీన్ని భారత్ కరెక్ట్గా పాటిస్తుంది చూడండి, నేను చెప్పాను కాబట్టి, I'm the boss, నేను ఒక ఆర్డర్ ఇచ్చాను, భారత్ వాళ్ళు దానిని ఒప్పుకొని మా ఆజ్ఞానుసారము వాళ్ళు నడుచుకుంటున్నారు. ఇది వీళ్ళ యాటిట్యూడ్. వాళ్ళకి దీనికి సంబంధమే లేదు. అయినా కూడా కొంతమంది నాయకులు ఉంటారు చూడండి, మధ్యలో నడవాలి అని ప్రయత్నాలు చేస్తారు. ఇంకొక నాయకుడు కనిపిస్తే వెళ్ళి వాడి షోల్డర్ మీద, ఇప్పుడు మీరు జో బైడెన్ని చూసారనుకోండి, నేరుగా వెళ్ళి మోదీ గారి షోల్డర్ మీద ఇతను చేతులు వేస్తారు. ఏంటి, నేను నీ బాస్ని, వయసులో పెద్దవాడిని, అనుభవంలో పెద్దవాడిని, నువ్వు చాలా చిన్నవాడివి, మీడియాకు చూపించడానికి. మీరు జో బైడెన్ని గమనిస్తే ప్రతి ఒక్క నాయకుడు భుజాల మీద చేతులు వేయడము, నువ్వు ఏముంది చాలా చిన్నవాడివి, ఇలాంటి ఒక యాటిట్యూడ్ క్రియేట్ చేస్తాడు. ఇవాళ ఎరిక్ గార్సెట్టి కూడా ఇలాగే మాట్లాడుతున్నాడు. పుతిన్కి లాభాలు అనేవి ఎక్కువ ఉండకూడదు, రష్యాకు వార్ ఫండింగ్ అనేది చెయ్యకూడదు, అట్ the same time గ్లోబల్గా ఎక్కడా కూడా ఆయిల్ ప్రైసెస్ అనేవి పెరగకూడదు. దానికి మేము ఎంచుకున్న ఒక మీడియేటర్, ఒక ఏజెంట్ ఎవరు అంటే భారత్. కరెక్ట్గా ఆ పని వాళ్ళు చేశారండి. కాబట్టే ఇవాళ ప్రపంచ స్థాయిలో ఆయిల్ ప్రైసెస్ పెరగకుండా జైశంకర్ గారు ఏం మాట్లాడారు, ఒకవేళ మేము రష్యన్ ఆయిల్స్ కొనకుండా ఉంటే, అమెరికా వాళ్ళు ప్రెషరైజ్ చేశారని చెప్పి ఈరాన్ దగ్గర మేము కొనలేదు, అలాగే రష్యా వద్ద కూడా మేము ఆయిల్స్ కొనలేదు అనుకోండి, ఇవాళ భారత్లో పరిస్థితి ఏమిటంటే 100 రూపాయలు ఉండే పెట్రోల్ 120 రూపాయలు, 130 రూపాయలు ఉంటుంది. మా భారతీయులు భరించగలరా? ఇంతంత పెట్రోల్కి ఖర్చు పెడితే మా ఆర్థిక వ్యవస్థ ఏమైపోతుంది? నథింగ్ డూయింగ్. ప్రపంచమే మమ్మల్ని ఎదిరించినా మేము రష్యా ఆయిల్స్ కొంటాము, వాళ్ళు మంచి ధరకు మాకు ఇస్తున్నారు. ఇలాగా ఈ ప్రపంచాన్నే మేము కాపాడేము. అమెరికా వాడు చెప్పాడు, వెస్టర్న్ కంట్రీస్ చెప్పాను కాదండి, మా అవసరాలకే ఈ పని చేశాము, కానీ గ్లోబల్గా ఆయిల్ ప్రైసింగ్ని మేము కట్టడి చెయ్యగలిగాము అని చెప్పి జైశంకర్ గారు చెప్తున్న ఈ టైంలో ఎరిక్ గార్సెట్టి ఇంత పచ్చి అబద్ధాన్ని చెప్పడము మీరు ఎలా చూస్తున్నారు? ఈరాన్కి ఒక రూలు, రష్యాకి ఇంకొక రూలు, భారత్ విషయానికి వచ్చేటప్పుడు ఆ రోజు ఒకలా మాట్లాడతారు, ఈ రోజు ఒకలా మాట్లాడతారు. ఈ అమెరికా అబద్ధాలను మీరు ఎలా చూస్తున్నారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.